నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. త్వరలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. సో ఆంధ్రాలో నేనే సీఎం అవుతానని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారు. ఇటు మళ్ళీ చూసుకుంటే తెలంగాణలో కూడా జమిలీ ఎన్నికలు రాబోతున్న ఈ సందర్భంగా కేసీఆర్ నేనే ముఖ్యమంత్రిని కాబోతున్నానని కూడా వార్తలు వస్తున్నాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి ఆంధ్రాలో. అయితే రాష్ట్రం మొత్తం మీద ఇప్పుడు ఆంధ్రాలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేనే సీఎం అవుతానని వ్యాఖ్యాన వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో చూసుకుంటే కేసీఆర్ నేనే ముఖ్యమంత్రి అవుతున్నానని జమిలీ ఎన్నికలకి అని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో మీరు ఏం మాట్లాడతారో చెప్పండి.
ఇక్కడ ఒకటండి, జమిలీ ఎలక్షన్లు వస్తున్నాయి, బాగానే ఉంది. పాపం వీళ్ళిద్దరే నేను ముఖ్యమంత్రిని అంటే నేను ముఖ్యమంత్రిని అని చెప్పుకోవటమే హాస్యాస్పదంగా ఉంది.
అవును
ఎందుకు హాస్యాస్పదంగా ఉందని అంటున్నానంటే, ఫస్ట్ ఒకటి వీళ్ళు చేసిన మంచి ఏంటి చెడేంటి ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు చూసుకుంటే మంచి కంటే చెడే ఎక్కువ ఉంది.
అవును.
ప్రజలు బాగా గుర్తుపెట్టుకున్నారు. పాపం పడినన్నాళ్ళు బాధలు పడ్డారు. అసలు జగన్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రాక్షస పాలన, ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు, మద్యం మాఫియా, ఎటు చూసుకున్నా కూడా గాంజాయి, అన్నీ ఇది కాదు ఇది కాదు అన్ని పనులు చేశారు, చేయాల్సినవన్నీ. ఇంకా ఏ మొహం పెట్టుకుని మళ్ళీ ముఖ్యమంత్రిని అవుదామని అనుకుంటున్నాడు అనేది ఎవరికి అర్థం కాని విషయం. ఫోన్లే 30 సంవత్సరాలు ఉంటాను, 30 సంవత్సరాలను 5 సంవత్సరాలకి దింపేశారు. మళ్ళా ముఖ్యమంత్రిని అవుదామని అతని ఆలోచనలో ఉంది కదా, అదే చెప్పుకుంటున్నాడేమో, కనీసం మాటల్లోనైనా సంతోషపడినివ్వండి అని జనాలు అనుకుంటున్నారు తప్పించి వేరే ఇంకేం లేదు. ఆ మాటలు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇటు చూస్తే తెలంగాణలో కేసీఆర్, వాళ్ళ అబ్బాయి కేటీఆర్, హరీష్ రావు అందరూ కూడా మొన్నే చూసాం, ఇంటి ఆడపిల్లని జైలుకు పంపించిన వైనం వీళ్ళది లిక్కర్ కేసులో. అది చాలా దారుణమైన విషయం తెలంగాణ ప్రభుత్వంలో చూసుకుంటే. ఎందుకంటే జెంట్స్ వాళ్ళంతా మగవాళ్ళు చూసుకుంటారు బిజినెస్లు అవన్నీ ఓకే, కానీ ఇంటి ఆడపిల్లని పాపం చాలా భయంకరం అది మాత్రం. ఆవిడైతే జైలు పాలైంది, ఈ మధ్యన బెయిల్ మీద బయటకు వచ్చినట్లున్నారు. వీళ్ళు కూడా తెలంగాణ ప్రభుత్వంలో ఇష్టానుసారంగా నోరు పారేసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అయిన టైంలో కూడా కేటీఆర్ మాట్లాడిన మాటలకే ఈ రోజున వీళ్ళు ఇంట్లో కూర్చోవాల్సి వచ్చింది. మెయిన్ అదే వాళ్ళు చేసిన పని. ఎప్పుడైనా సరే అధికారం ఉందని విర్రవీగితే ప్రజలే బుద్ధి చెప్తారు అన్నదానికి ఇదే నిదర్శనం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయ్యారు, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అయ్యి మళ్ళీ ఎవరి మీద నెత్తిన చేతులు పెట్టేసి వీళ్ళు మోసం చేద్దాం అనుకుంటున్నారు అనేది వాళ్ళకే తెలియాలి. ఖచ్చితంగా ఇదైతే జరగని పని. వీళ్ళిద్దరూ తోడుదొంగలు కదా ఇరు రాష్ట్రాల్లోనూ, తెలుగు రాష్ట్రాల్లో. కాబట్టి నువ్వు అలా చెప్పుకో, నేను ఇలా చెప్పుకుంటాను, అట్లయినా హ్యాపీగా ఉందో అని చెప్పంగా చెప్పంగా జనం ఏదైనా ఓటన్నా వేస్తారేమో, ఆ ఓట్లు కూడా రాకపోతే మరీ నామోషిగా ఉండిద్ది అన్న భావంతో వీళ్ళు చేస్తున్నారు అన్నట్లే ఉంది. కానీ జమిలీ ఎలక్షన్లో వీళ్ళు గెలిచేది లేదు, ప్రజలు వీళ్ళకు ఓట్లు వేసేది లేదు. ఇదే మనం చూస్తాం.
ఓకే మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆదానిది జగన్మోహన్ రెడ్డి లంచం గురించి చర్చ నడుస్తుంది, దీని మీద మీరేమంటారు?
నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు, చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెడుతున్నా, అది కూడా రికార్డు లేలేండి.
ఓకే.
వాల్ క్లాక్ మారోడు, విస్ట్ వాచ్ మారోడు, ఏది మారోడు, అక్కడక్కడ టైం అంతా తెలుస్తూ ఉంటుంది. నాకు శాలువాలు కప్పండి అంటాడు, సన్మానాలు చేయండి అంటాడు, ఆస్కార్లు భాస్కర్లు అన్నీ ఇవ్వండి అంటాడు. ఎందుకు ఇవ్వాలంటే నిజంగానే ఇవ్వాలి ఇతనికి. ఇతను చేసినంత స్కీములు స్కాములు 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 కదా, నేను ఆ స్కీమ్ చేశాను ఈ స్కీమ్ చేశాను అంటాడు, స్కాములు కదా అన్నీ కూడా, స్కీములు కాదు ఇతను చేసింది. అందుకని ఇతనికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలా? వాళ్ళ చెల్లెలే చెప్తుంది మా అన్నయ్యకి అవార్డు ఇవ్వండి అని. ఎందుకు కప్పాలి శాలువాలు? అదేదో సినిమాలో అతన్ని సన్మానం చేస్తానని తీసుకొచ్చేసి ఒక కర్చీఫ్ కప్పి చిటికలు వేస్తారే, అలా చేయాలి ఇతనికి. అట్లాంటి కామెడీగా ఉంటుంది అతను చెప్పే మాటలు కూడా. నిజంగా చూసుకుంటే అండి, ఆ రోజు అతను ఎప్పుడో 2024కి ఇవ్వాల్సిన విద్యుత్ని 2021లోనే కొనుగోలు చేసినట్లుగా ఒప్పందాలు చేసుకోవటం సెకీతోటి, ఇవన్నీ కూడా అతనికి నిజంగా ఒక అవగాహన లేకపోవటం తప్పించి పక్కనున్న ఆ సర్వశాఖ మంత్రి సజ్జలు కూడా పాపం అతను నట్టేట ముంచాడు చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి. అందుకనే కదా ఇవన్నీ కూడా ఇప్పుడు కేసులు ఇవన్నీ. ఎవరైనా సరే పక్కన ఒక మంచి చెప్పే వ్యక్తి ఉన్నా కూడా ఒక చెడుదారిని వెళ్ళేవాడు ఓహో చెప్పంగా చెప్పంగా వింటాడు, నిజమే కాబోలు వీళ్ళు చెప్పినట్టు నేను వింటే నాకు ఇలా మంచి జరిగిద్దని. ఆ స్క్రిప్ట్ రైటరు, ఆ ప్రోగ్రామ్ కండక్టరు అందరూ మొత్తం కూడా అదే బ్యాచ్, 11వ నెంబర్ బ్యాచ్ అనమాట. వాళ్ళంతా అదే చెప్తున్నారు, పాపం అదే దారిలో వెళ్ళాడు. ఈ రోజున స్కామ్లో వీళ్ళు ఇలా ఇరుక్కుంటున్నారు.
అయితే ఇప్పుడు అసభ్యంగా పోస్టులు పెట్టే వాళ్ళందరి గురించి మీరేం మాట్లాడుకున్నారు? అంటే వర్మ కానీ, పోసాని కృష్ణమురళి కానీ, వీళ్ళ గురించి మీరేం మాట్లాడాలనుకుంటున్నారు చెప్పండి.
వర్మ, పోసాని కృష్ణమురళి, తను ఉన్నాడు కదా వర్రా రవీంద్రారెడ్డి, శ్రీరెడ్డి, తను చూస్తే నిన్న వాళ్ళు పేపర్లో వేస్తున్నారు కదా పెద్దిరెడ్డి సుధారాణి, వీళ్ళందరూ కూడా చాలా అబ్యూజింగ్ వర్డ్స్ యూజ్ చేయటం, సమాజానికి ఒక దుష్ట శక్తుల్లాగా వీళ్ళు ప్రవర్తించారు.
రవీందర్ రెడ్డి. అవును.
ఫోటో మార్ఫింగ్లు కానివ్వండి, విపరీతమైన భయంకరమైన అవి అసలు ఎలా అంటే ఒకరితో ఒకరు, ఆ పోలీస్ ఆఫీసర్ కూడా ఆ రోజు అతను డిఎస్పి లెవెల్లో ఉండి కూడా అతను చెప్పటానికి చాలా భయంకరమైన వర్డ్స్ ఇవి, నోటితో మాట్లాడే మాటలు కాదని వాళ్లే భయపడి అంటే వాళ్ళు ఎన్నో కేసులు చూసుంటారు, వాళ్ళు కూడా భయపడ్డారు వీళ్ళు పెట్టిన పోస్టులకి.
అవును.
ఇది మాత్రం క్షమించకూడదు, నిజంగా వాళ్ళకి గట్టి చర్యలే తీసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళ మీద ఇట్లాంటి అఘాయిత్యాలు జరగకుండా, ఏది జరిగినా కూడా వాళ్ళకి తక్కువ రోజులు శిక్ష పడుతుంది, ఒక 2 years 1 year పడుతుంది. ఆ మాత్రం దానికే మీరు వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎందుకు అనేది కూడా అక్కడికి వచ్చును. అంత తక్కువగా ఎందుకు మనం చట్టాలు మార్చలేకపోతున్నారు? ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం జరిగినప్పుడు దాన్ని ఎందుకు వీళ్ళు సవరించలేకపోతున్నారు? అట్లాంటి చట్టం వచ్చినప్పుడే ఇప్పుడు డ్రగ్స్ మాఫియా మీద కొత్తగా ఇప్పుడు చట్టం తీసుకొచ్చారు, ఈగల్.
దాని గురించి కూడా ఇప్పుడు కొంచెం పర్లేదు, మార్పు రాబోతుంది. ఎక్కడైతే ఈ గాంజా ఇవన్నీ కూడా జరుగుతున్నాయో ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేశారు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే కొంచెం ఆ ప్రభుత్వం ఎప్పుడైతే ఆడవాళ్ళ మీద భయంకరమైన అఘాయిత్యాలు, దాడులు భౌతికంగా కాకుండా ఇలాగా సోషల్ మీడియాలో చేసిందో ఇవన్నీ కూడా మానసికంగా ఇబ్బంది పెట్టిన దానికి ఇప్పుడు ఊరట లభిస్తుంది అనేది మాత్రం కనిపిస్తుంది.
అయితే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సినీ దర్శకుడు పోలీసులు ఇంకా గాలిస్తానే ఉన్నారు. సో ఎందుకు ఇన్ని రోజులైనా సరే ఇంకా పట్టుకోలేదు? దీని మీద మీరు ఏమంటారు?
ఎందుకు పట్టుకోలేదంటే ఆయన కనిపించకుండా తిరుగుతున్నాడు ఒకటి. వీడియో కాల్ చేసేమో నేను ఎక్కడికి పారిపోలేదు, నేను షూటింగ్లో ఉన్నాను అంటారు. కానీ అసలు వీళ్ళు పట్టుకోవటానికి కాదు కదా వచ్చింది, వాళ్ళు నోటీసులు ఇవ్వటానికి వచ్చారు. సమాధానం చెప్పండి, నోటీసులు తీసుకోండి, నేను పులిని రామోయిజం అది ఇది అని చెప్పేసి అన్నాడు. ఈరోజేమో కనిపించకుండా తిరుగుతున్నాడు. వాళ్ళు నోటీసులు తీసుకొని సమాధానం చెప్పండి. ఆ రోజు మాట్లాడాడు కదా ఎన్టీఆర్ లక్ష్మి అనే సినిమా తీసినప్పుడు తెలియదా ఇతనికి? చంద్రబాబు నాయుడు కొడుకే కాకపోతే ఆఫీసులో ఎన్టీఆర్ ట్రస్ట్లో అతను ప్యూన్ కూడా నిన్ను రెస్పెక్ట్ ఇవ్వడు అని చెప్పి మాట్లాడినప్పుడు తెలీదా? నోటికొచ్చినట్టు మాట్లాడావే, ఈ రోజు ఎందుకు భయపడుతున్నావు? సమాధానం చెప్పనండి బయటకు వచ్చి. మంచిగా ఉంటది వీళ్ళందరికీ ట్రీట్మెంట్ మాత్రం.
అంటే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఇంతకుముందు పోలీసుల భద్రత లేకుండా పోతుంది ప్రజల మీద అని అన్నారు. సో ఇప్పుడు అదే తీసుకుంటే వర్మ మీద కూడా అలాంటి భద్రత లేకుండా చేస్తున్నారా ఏంటి? వర్మని ఇంకా ఎందుకు పట్టుకోలేదు?
భద్రత లేకుండా చేస్తున్నారంటే వర్మని పట్టుకోవటానికి ఇప్పుడు వీళ్ళు చేయాల్సినవన్నీ వీళ్ళు చేస్తున్నారు, తప్పించుకొని తిరుగుతున్నాడు. కానీ వీళ్ళు శాయశక్తులా అంటే ఇప్పుడు ఇంతవరకు అతని మీద అరెస్ట్ చేయమని వారెంట్ అయితే లేదు కదా, వాళ్ళకి నోటీసులు మాత్రమే వచ్చినాయి. అవి ఇస్తే దానికి అతను సమాధానం చెప్తే దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ అని తీసుకుంటారు. అదనేది అతను ఫేస్ టు ఫేస్ వచ్చినప్పుడే కదా మిగతా స్టెప్ తీసుకోవడానికి అవుతుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది అది జరగట్లేదు, అందుకే ఈ ఆలస్యం అంతా జరుగుతుంది.
ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.